Liquor scam deputy CM, Andhra Pradesh liquor scam deputy CM మీకు ఎవరికన్నా ఎరకనా? గట్ల అయితే ఇప్పుడు తెలుసుకోవాల్సింది. పుసుక్కున ఈ ఆంధ్ర లిక్కర్ స్కామ్ డిప్యూటీ సీఎం అంటే ఇప్పుడున్న పవన్ కళ్యాణ్ అని అనుకునేరు. కాదు, అక్షరాల YSRCPలో ఒక మంత్రిగా, అంటే లిక్కర్ మంత్రిగా ఉన్నటువంటి నారాయణ స్వామి. మీకు ఒకవేళ అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం ఏంటంటే అప్పుడు ఇద్దరు ముగ్గురు డిప్యూటీ సీఎంలు, ఎవరు డిప్యూటీ సీఎం, అసలు ఎవరు ఏం శాఖ మంత్రి ఏందో మనకు తెలిసే గతి లేకుండే. కానీ ఇప్పుడు డిప్యూటీ సీఎం అనగానే పవన్ కళ్యాణ్, గ్రామ పంచాయతీ శాఖ. కానీ డిప్యూటీ సీఎం, భారతదేశంలోనే డిప్యూటీ సీఎంకు వన్న తెచ్చినటువంటి పవన్ కళ్యాణ్కు నిజంగా నిజంగా ఒక్క మాట మాత్రము చరిత్రలో గుర్తుండిపోతుంది. డిప్యూటీ సీఎంకే ఆ పేరుకే విలువ వచ్చింది. కానీ YSRCPలో 5 సంవత్సరాలు డిప్యూటీ సీఎంలా ఎంతమంది పనిచేసారు, అందులో లిక్కర్ మంత్రిగా పనిచేసినటువంటి నారాయణ స్వామి ఇదిగో ఇక్కడ ఉన్నాడు. అప్పుడు మన జగనన్న జగ్గుబాయ్ ఏదైతే మనకు ఆంధ్ర ప్రజలకు, మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మద్యాన్ని నిషేధిస్తా అని చెప్పి ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన తర్వాత అసలు మద్యాన్ని నిషేధించడం అనుకుంటా నిషేధించిండు. ఎక్కడ చెప్పన్నా 4668 బెల్ట్ షాపులు నిషేధించిండు పల్లెటూరు గ్రామాలలో. కానీ అస్సలు వైన్సులు మస్తు తెరిచిండు. డిజిటల్ మనీ ట్రాన్స్ఫర్ అంటే స్కానర్లు, ఫోన్పేలు, గూగుల్ పేలు ఇవి ఏమీ కూడా వాడలేకుండా ఓన్లీ క్యాష్ మాదిరిగానే ఈ లిక్కర్ అనేది అమ్మకం జరిగింది. మరి దాంట్లో ఈయనకు నచ్చినటువంటి అంటే లోకల్ లిక్కర్ అమ్ముడైంది అనే వాదన, అలాగే దాని మీద జరిగినటువంటి లావాదేవీలు ప్రభుత్వానికి ఏదైతే మనకు ఉన్నటువంటి ఈ యొక్క లిక్కర్ శాఖ దానికి ఇప్పుడు ప్రభుత్వానికి లెక్కలు చెప్పలేదు. అసలు ఆ శాఖలో ఏం జరిగిందో ఇప్పుడు లెక్కలు తేలాలని అరెస్టులు మొదలు కావడము. ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి డిప్యూటీ సీఎం లిక్కర్ స్కామ్ అంటే ఏంది? మేము మద్యం నిషేధిస్తామన్న మాట వాస్తవమే, కానీ వచ్చిన తర్వాత సాక్షాత్తుము ఎన్టీ రామారావు గారి హయాంలోనే అది సాధ్యం కాలేదు. ఇప్పుడు లిక్కర్ మొత్తానికే బంద్ చేయాలంటే మాత్రం కాలేక బెల్ట్ షాపులు 4000 పైచిలుకు బంద్ చేసినాం. తర్వాత అన్నీ వైన్ షాపుల్లోనే కదా మేము మద్యం అమ్మింది. భారతదేశంలో ఏ రాష్ట్రంలో మద్యం నిషేధం ఉందో ఒకసారి చెప్పండి అని ఇప్పుడు దాని గురించి ఏంది మంత్రాలు మాట్లాడు. అలాగే అరెస్టులు అనగానే మొన్న వల్లభనేని శ్రీనివాసరెడ్డికి ఆరోగ్యం బాగలేకుండే, అలాగే మనకు ఇప్పుడు ఈ డిప్యూటీ స్కామ్ చేసినటువంటి డిప్యూటీ సీఎం, వైసీపీ డిప్యూటీ సీఎం అంటే ఇంకా బాగుంటుంది, ఈయనకు కూడా ఆరోగ్యం బాగలేదు. పోలీసులు వెళ్ళి ఎంక్వైరీ చేసి అసలు ఏం జరిగింది, ఏం కథ, 5 సంవత్సరాల ఒక ఏదైతే ఈ లిక్కర్ స్కామ్, లిక్కర్ స్కామ్ అంటే మరి స్కామ్ జరగలేదు అంటుండు. స్కామ్ జరగకపోతే 5 సంవత్సరాల లిక్కర్ ఆదాయం ఎటుపోయింది, ఆధారాలు కావాలి అని అడిగితే అంతా క్యాష్ మాదిరి. మరి క్యాష్ మాదిరి నెలకు వేల కోట్ల రూపాయలు ఎటుపోయినాయి? దీని గురించి ఇప్పుడు కొంతమంది బోకునా కొడుకులు యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ ఉంటారు. ఈ డిప్యూటీ సీఎంకు, వైఎస్ఆర్ డిప్యూటీ సీఎంకు ఎంత తేడా ఉంది, ఇప్పుడున్న ప్రభుత్వానికి, ఇప్పుడున్న ఈ యొక్క మద్యం దీనికి పోయిన ప్రభుత్వంలో ఉన్న మద్యానికి ఎంత తేడా ఉంది అని నన్ను అడిగితే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. అప్పటి డిప్యూటీ సీఎం ఎవరికి తెలిసేవాడు కాదు, కనీసం విలేజ్లో సర్పంచ్ అన్న తెలుస్తుంది. కానీ మన ఆంధ్ర డిప్యూటీ సీఎం ఎవరంటే ఎవరికి తెలియదు. ఇప్పటి డిప్యూటీ సీఎం పేరు వింటే చాలు అందరికీ తెలుసు, పవన్ కళ్యాణ్ గ్రామ పంచాయతీ శాఖ అని అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఈ రోజు రోజు ఈ లిక్కర్ స్కామ్ మీద అవినీతి నక్కలు ఎన్ని బయటపడతాయో మన ఛానల్లో వీడియోలు వస్తూ ఉంటాయి. Please subscribe. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.